ఐరాపూర్ వాసి వాడు రాక్షసుడని తెలియక ఇంతకాలం వాడిని పక్కన పెట్టుకుని తప్పు చేశాను ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నాను అటువంటి వాణ్ణి పార్లమెంట్ కి పంపించి మీరు తప్పు చేస్తారా ఇదే ధైర్యంతో ఓట్ అడగడానికి వస్తే వాణ్ణి తిప్పి కొట్టండి రాష్ట్రంలో మన పార్టీ రూలింగ్ లో ఉంది జయీ కాదు కదా కన్నెత్తి చూసినా వాడు జీవితాంతం జైల్లో ఉండేలా నేను చూసుకుంటాను బైరం కా బాయో మెహనో మీరంతా చేసుకున్న అదృష్టం ఏంటంటే మన రావణ మహారాజ్

చూడు చూడు ముఖ్య కార్య వాడు ప్రేమించిన పోలీసు ఉద్యోగుల్లో తీసేయి వాడి జీవితాన్ని నాశనం చేశావు నువ్వు నాశనం అయిపోతావురాశనం అయిపోతావు నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతోందా ఇలా భయపెడితేనో బెదిరిస్తేనో ఓట్లు పడవు జనాన్ని మెప్పించాలి బతిమాలి అవసరమైతే వాళ్ల కాళ్ళు కూడా పట్టుకోవాలి నా వల్ల కాదు కాక రావణ్ సింహం కూడా తన దాహం తీరాలి అంటే తలంచే నీళ్లు తాగుతుంది నీ గుర్తింపు అనే దాహం తీరాలి అంటే జనాల ముందు తలంచక తప్పదు పైగా ఇప్పటి పరిస్థితులు ఇదివరకులా లేవు రూలింగ్లో ఉన్న పార్టీ వాళ్ళని ఓటమిని తట్టుకోలేని మనస్తత్వం ఉన్న రావణ్ నా మాటతో ఆలోచనలో పడ్డాడు సరిగ్గా అదే సమయంలో లౌడి పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోకి ఇచ్చిన యాడ్ రావణ్ దృష్టిలో పడింది ఒకరి కోసం హైదరాబాద్ వస్తే మీరిద్దరు కనిపించారు మీ ఇద్దరి లో తెలుసుకుని ప్రియని డబ్బుని తీసుకొచ్చేశాడు దిగండి దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు సురలోకాధినేత రాసురుల చక్రవర్తి లంకాధిపతి రావణాసురుడు ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ముచ్చమటలు పట్టునో ఏ నామము జపించిన అష్టదిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురు ఏ నామము తలచిన సురులుగా గజ వణికిపోవు అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు నీచులు అల్పులు అధములు అయిన మాసోదరులు చేయుటయా ఇప్పుడే మా కథ దండము చెయ్య వీరిసే ఇలా వెయ్యి వ్రక్కలు గావించడా ఎలా ఉందిరా అన్నా నటన ఏంటిది నటనా కింద బటన్లు ఊడిపోయాయి ఎలా ఉన్నావున్నాయా ఎలా ఉన్నావేంట్రా పద్ధతిగా పెరిగితే నీలాగా ఉంటారు గాలిగా పెరిగితే నాలాగా ఉంటారు కసిగా పెరిగితే జై లాగా ఉంటారు ఒక్క సెల్ఫీ జై కాకా ఏంటన్నయా ఇదంతా మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చేయాలి కానీ ఏ సంబంధం లేని ప్రియని ఎందుకు తీసుకొచ్చావు అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు మీరు మంచి నటులు కదా ఓహోహో అదా మ్యాటరు అయినా ఇప్పుడు మల్టీప్లెక్స్ ఫ్లాష్ మాబ్లు నెట్ఫ్లిక్స్ అన్ని బోర్ అంత ఎంటర్టైన్మెంట్ వచ్చాయి నాటకాలు ఎవరు చూస్తారంటావు మీరు వెయ్యాల్సింది రంగస్థలం మీద రామలక్ష్మణుల లో వేషం కాదు ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం అంటే చెప్పాగా రావణ్ నామినేషన్ వేసాడని బాగా చదువుకున్నాడు కదా నువ్వు రావణ్ లా ఎలక్షన్ క్యాంపెయినింగ్ వెళ్ళాలి నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ ని గెలిపించాలి జనంతో జై కుట్టించాలా అదా జరుగుతుంది జరగాలి నీ దక్కాలంటే ఏంట్రా ఆలోచిస్తున్నావు అడ్డమైన వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి నోడివి సొంత అడిగితే మాత్రం చేయలేవురా చేస్తాను జై నేను ఒప్పిస్తాను నేను మాత్రం ఈ ఇంట్లో ఉంటే నీకు సేవలు చేసుకుంటాను అనమాట మంది మొత్తాన్ని చూసుకుంటా నటుడు థ్యాంక్స్ జే హలో నటరాజా నీకు కూడా వేషం ఉంది ఏదో నాలుగు మాయమాటలు చెప్పి బతికేవాడిని నాకు ఎంత తెలుసా అవే మాయమాటలు చెప్పి రావణ్ ఇష్టపడుతున్న తపంచల్లి సిమ్రన్ను పడేయాలి తపన్ చెల్లి రా మా రిపెన్ అవును నువ్వు రావణ్లా సిమరణకు దగ్గర అవ్వాలి పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి మా రావణ్ని పెళ్లి చేసుకునేలా చేయాలి అంటే గోల్ గోల్ని కొడితే కప్ప జరిగిచ్చేస్తారా అయినా ఒకే పోలికలు ఉన్న ఇద్దరు ఒకే ఊళ్ళో ఎలా తిరుగుతా ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో ఆహా అయితే రోజు అప్పెండ్ ట్రిప్ లేలా నేను ఇలా నేను చేయలే ప్రేమించద్దు నువ్వు చెప్పినట్టు చేస్తాను ఈ భౌతికాయన ఎక్కడో చూసినట్టుందే నచ్చింది అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్ లా పైకి వెళ్ళవు ఇక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యావా నేను ల్యాండ్ అవ్వలేదు అల్లుడు వాడే తీసుకువచ్చాడు ఎప్పుడు వాడెవడో నాలుగు డబ్బులు తెలియని ఐడియా చెప్తే రావణాసుడు మీద గబ్ స్మాష్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా అంతే ఎవడు చూడకూడదో వాడే చూశాడు ఇక్కడికి ఇక్కడ చిన్నప్పుడు నువ్వు తన దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెన్స్ తీసుకున్నాడన అవునల్లు ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య కాదల్లుడు మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి పోన్లే టీ అయినా ఇస్తున్నారు నాకివ్వర్రా నేనే అందరికి ఇవ్వాలి ముందు వాళ్ళని తయారు చేయండి ఈ రోజు నుంచి బయట ప్రపంచం దృహిలో మీరు అట్టే బట్ట చెప్పే మాట వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి ఎవరైనా మనుషులకి తప్ప మన ముక్కులన్న సంగతి ఎవ్వడికి తెలియకూడదు ఏ రావణ్కి తల తెంచడం తప్ప ఏంచడం తెలియదు అర్థమైందా అర్థమైంది జై నిన్ను నువ్వు అర్థంలో చూసుకున్నట్టుంది పర్ఫార్మెన్స్ ఓకేనా పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు జనం దగ్గర చూపించండి ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లు అడగటానికి రాక్షసుడు ఎప్పుడు నాయకుడు అవలేడు ఆ సర్కార్ మాకు చెప్పాడు నువ్వు మమ్మల్ని Look at-